నమస్తే అండి, Smile Telugu Style ఛానల్కి మీ అందరికీ స్వాగతం. రాట్నాలమ్మ తల్లి ఆశీస్సులతో మా మొదటి అడుగు ప్రారంభించబోతున్నాము. మీ సపోర్ట్ కూడా కావాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ అయితే అమ్మవారి టెంపుల్ని మీకు ఫస్ట్ వీడియోగా చూపిస్తున్నాను నా ఛానల్లో. చాలా బ్లెస్గా ఫీల్ అవుతున్నాను. ఇక్కడ ఎంటర్ అవగానే రైట్ సైడ్లో చెట్లు ఉంటాయన్నమాట. ఆ చెట్లు ఏంటంటే మనకి ప్రతి రాశికి ఒక్కొక్క రాశికి ఒక్కొక్క చెట్టు ఉంటుంది కదా. సో మర్రి చెట్టు ఒక రాశికి, అలాగా ప్రతి చెట్టు మీద రా అక్కడ ఒక బోర్డు లాగా పెట్టుంచారనమాట, ఏ రాశి వారికి ఏ చెట్టు అని చెప్పి. సో ఇక్కడ చూపిస్తున్న మట్టి రోడ్డు ఏంటంటే గుడి చుట్టూ ఉంటుంది ఇలాగే. అది ఎందుకంటే అమ్మవారికి మేకల్ని ఇంకా కోళ్ళని సమర్పిస్తారు. సో అవి తిప్పటానికి అది అలా పెట్టారనమాట. భక్తుల ప్రదక్షిణలు అయితే ఇట్లా గుడిలోనే చేయొచ్చు, అలా చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇంతకుముందు చాలా చిన్నగా టెంపుల్ ఉండేదంటండి. సో ఈ మధ్య దాన్ని అభివృద్ధి చేసి చాలా పెద్ద చేశారు. నాకైతే చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇక్కడ మధ్యలో చిన్నగా కనిపిస్తుంది చూసారా, ఇక్కడేనండి అమ్మవారు ఉండేది. మీకు లోపల కూడా చూపిస్తాను, బట్ అమ్మవారిని అయితే చూపించలేను, ఎందుకంటే వీడియో క్యాప్చర్ చేశాను, బట్ అక్కడైతే లైటింగ్ అంటే బ్లింకింగ్ కానీ అసలు అలా ఏం లేదు. బట్ మాకు వీడియోలో టెంపుల్ అంతా చక్కగా వచ్చింది. సో ఓన్లీ అమ్మవారిని తీసిన దగ్గర మాత్రం చాలా బ్లింక్ అవుతూ వచ్చింది, అమ్మవారు క్లియర్గా కనిపించలేదు. ఒకళ్ళిద్దరిని నాకు తెలిసిన వాళ్ళని అడిగితే అలా తీయకూడదండి వీడియోలో అని చెప్పారు. సో అందుకే ఆ పార్ట్ వరకు అమ్మవారిని ఆ బ్లింక్ అయ్యేది సరిగ్గా కనిపించలేదు కదా, సో ఆ పార్ట్ వరకు నేను తీ పెట్టట్లేదు దీనిలో. టెంపుల్ అయితే చాలా అద్భుతంగా ఉంది, చాలా మహిమగల అమ్మవారు, స్వయంభుగా వెలిసిన అమ్మవారు. ఇక్కడ పూర్వం ఈ ప్రాంతాన్ని వేంగి రాజులు అనేవారు పరి పరిపాలించే వాళ్ళంటండి. సో రత్న సంపద చాలా ఎక్కువగా ఉండేదంట. సో అలాగే దొంగల భయం కూడా ఎక్కువ ఉండేదంట. వాళ్ళందరూ కలిసి ఇలాగా రక్షణ కోసం వేడుకుంటే అమ్మవారు అక్కడ వెలిసారంట. ఈ సేమ్ ఇప్పుడు ఈ గుడి అయితే గుడి ఎక్కడైతే ఉందో అక్కడే మధ్యలో చిన్నది కనిపిస్తుంది కదా గుడి, సో అదేనండి, దానిలోనే అమ్మవారు ఉంటారు. అప్పుడు అమ్మవారు స్వయంగా వెలిసి ఆ దొంగల్ని దరిదాపులకు కూడా రానిచ్చేవాళ్ళు కాదంట. ఆ పరిసర ప్రాంతాల్లోకి అడుగు పెడితేనే వాళ్ళు భస్మం అయిపోయేవారంట. సో అలాగా అమ్మవారు రాట్నాలమ్మగా పేరు పొందారనమాట. ఈ ఊర్లో ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారికి పూజ చెయ్యందే ఏ పని ప్రారంభించరు, అది శుభకార్యాలైనా ఏదైనా. పక్కనే అమ్మవారికి లెఫ్ట్ సైడ్లో శివయ్య కూడా శివయ్య కూడా ఉన్నారు. ఆయన కూడా స్వయంభుగా వెలిసిన ఆయనే. ఇంకా ఈ గుడిని ఇంకా డెవలప్ చెయ్యాలి, ఇప్పుడే చే ఇప్పుడిప్పుడే చేస్తూ ఉన్నారు. శివలింగం అయితే బాగా వచ్చింది, అది కూడా చూపిస్తాను మీకు, దగ్గరగా కూడా చూపిస్తాను. ఫ్రైడేస్ సండేస్ అయితే అస్సలు ఖాళీ ఉండదంటండి. మేమైతే సాటర్డే వెళ్ళాము, అందుకని చాలా ఫ్రీగా ఉంది. That early morning వెళ్ళాము అనమాట. మేము సిక్స్ సిక్స్ థర్టీ లోపే బయలుదేరి వెళ్ళాము, సెవెన్ లోపే ఉన్నాము. ఇక్కడ చూస్తున్నారు కదా అమ్మవారి గుడి, ఇక్కడేమో శివయ్య చక్కగా అలంకరించారు. ఎంత అందంగా ఉందో చూసారా శివయ్య మాత్రం. చక్కగా చూస్తున్న కొద్దీ అమ్మవారిని కానివ్వండి శివయ్యని కానివ్వండి చూస్తున్న కొద్దీ చూడాలనిపించింది. అంతేనండి ఈరోజు video. Thank you so much. Subscribe చేయడం మర్చిపోవద్దు.